అందరికీ నమస్కారం. వైసీపీ వాళ్ళకి కొన్ని విషయాల్లో ఉత్సాహం. రీసెంట్గా మన ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీం ప్రపంచ కప్ని నెగ్గింది. అందరూ సెలబ్రేషన్ చేసుకున్నారు. వైసీపీ వాళ్ళు మాత్రం రాజకీయం చేసుకుంటున్నారు. సెలబ్రేషన్స్ కాదు, రాజకీయమే చేసుకుంటారు వాళ్ళు. ప్రతి విషయాన్ని రాజకీయం చేసుకోవటం వైసీపీకి అలవాటు. ఈ ఉమెన్స్ టీంలో క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, ఏ రాష్ట్రానికి చెందిన క్రీడాకారుని వాళ్ళందరూ సత్కరించుకుంటున్నారు. ప్రతి రాష్ట్రం వాళ్ళు కూడా. మన తెలుగు అమ్మాయి కూడా ఉంది. మన తెలుగు అమ్మాయిని మన రాష్ట్ర ప్రభుత్వం సత్కరించట్లేదు అని చెప్పి సతీష్ కుమార్ రెడ్డి గారు మన కామెంట్స్ చేయడం జరిగింది ఒక రెండు రోజుల క్రితం.
ఎందుకు గాను ఇంతవరకు ఈ ప్రభుత్వం శ్రీచరణి విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడలా?
యాక్చువల్గా రెండో తారీఖున ఫైనల్ మ్యాచ్ జరిగింది, విన్ అయ్యారు. ఒక మూడు రోజులు నాలుగు రోజులు వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ముచ్చటించుకున్నారు. మ్యాచ్లు ఏ విధంగా జరిగాయి, వాళ్ళ ఏ విధంగా ఫైట్ చేశారు, గెలిచారు, ఇదంతా పిఎం మోడీ గారితో ఇంటరాక్షన్ జరిగింది. ఇంకా ప్లేయర్స్ వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలకి తిరిగి రాలేదు. శ్రీచరణ్ కూడా మన ఆంధ్రప్రదేశ్కి తిరిగి రాలేదు. మ్యాచ్ అయిన మూడో రోజు ఈయన ప్రెస్ మీట్ పెట్టేసి మన తెలుగు అమ్మాయికి అన్యాయం జరిగిపోతుంది, కారణం ఏంటంటే కడప అమ్మాయి, రెడ్డి అమ్మాయి అని చెప్పి వీళ్ళు గౌరవించట్లేదు, సత్కరించట్లేదు అని చెప్పి వేసుకున్నారు. సాక్షిలో తమ్నేల్ కూడా అదే పెట్టారు. యాక్చువల్గా నిన్న శ్రీచరణి మన ఆంధ్రప్రదేశ్కి రావటం జరిగింది. ఆమెని ఎయిర్పోర్ట్లో ఘనంగా స్వాగతించారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్లు, ఎంపీలు అందరూ వెళ్ళి ఘనంగా స్వాగతించారు. అదేవిధంగా పబ్లిక్ కూడా అంతే విధంగా ఆమెని రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఆమెని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తీసుకెళ్ళి అక్కడ సత్కరించారు గౌరవప్రదంగా. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆవిడతో మాట్లాడి, శ్రీచరణ్ గారితో మాట్లాడి, నీ కెరియర్ ఏ విధంగా స్టార్ట్ అయింది, నీ స్ట్రగుల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నారు. దాదాపుగా ఒక నలభై నిమిషాల పాటు ఆవిడకి టైం కేటాయించారు. వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, అభినందించడం కూడా జరిగింది. నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిన్న జరిగింది ఇదంతా. మ్యాచ్ అయిన మూడో రోజు ప్రెస్ మీట్ పెట్టేసి వైసీపీ వాళ్ళు, వైసీపీకి సంబంధించిన నాయకుడు మన తెలుగు అమ్మాయికి అన్యాయం జరిగిపోతుంది, దానికి గల కారణం ఏంటంటే కడప అమ్మాయి, రెడ్ల అమ్మాయి, అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ అమ్మాయిని పట్టించుకోవట్లేదు. గతంలో పుల్లెల గోపీచంద్కి, పివి సింధుకి చంద్రబాబు నాయుడు గారు పెద్ద పీటేసి మరి సత్కరించారు. వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైజ్ మనీలు, ఇళ్ల స్థలాలు అన్నీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇచ్చారు. కానీ ఈ శ్రీచరణ్కి మాత్రం వివక్షత చూపిస్తుంది ప్రభుత్వం అని చెప్పి వీళ్ళు కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న ఆవిడ రాగానే ప్రభుత్వం ఆవిడకి ప్రభుత్వం తరపు నుంచి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, రెండు కోట్ల రూపాయల పైన ప్రైజ్ మనీ, వాళ్ళ స్వస్థలంలో ఇల్లు కట్టుకోవటానికి ఒక స్థలం ఇవ్వటం జరిగింది.
మ్యాచ్ జరిగింది, ఇంకా వాళ్ళ వాళ్ళ రాష్ట్రానికి తిరిగి రాకముందే వీళ్ళు దాన్ని రాజకీయం చేసుకోవటం మొదలుపెట్టేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మహిళల్ని గౌరవించడం తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లిని తల్లిని గౌరవించడం నేర్చుకోమన్నాడు. ప్రభుత్వమే ఇవ్వక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలిచి సత్కరించి ఇండియన్ టీంలో ఉన్నందుకు ఆవిడకి ఎంతో కొంత ప్రైజ్ మనీ ఇవ్వచ్చు. మీరు ఇచ్చిన తర్వాత ఎవరన్నా ప్రభుత్వాన్ని మాట్లాడి క్వశ్చన్ చేశారంటే అర్థం ఉంటుంది. మళ్ళీ నారా లోకేష్ కూడా ఫైనల్ మ్యాచ్కి వెళ్ళాడు, జెర్సీ వేసుకుని తెగ హడావిడి చేశాడు. ఉమెన్స్ టీంని ఆయన ఏదో సపోర్ట్ చేసేస్తున్నట్టు. తీరా విన్ అయిన తర్వాత మన తెలుగు అమ్మాయి అందులో ఒక ప్లేయర్గా ఉంటే వీళ్ళు గౌరవించట్లేదు, సత్కరించట్లేదు అని చెప్పి ఈయన కామెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడేం సమాధానం చెప్తాడు? ఆవిడ రాష్ట్రానికి రాకముందే సత్కరించాలంట. అంటే ఆవిడ బొమ్మ పెట్టుకుని సత్కరించాలా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో మహిళల్ని ఏ విధంగా గౌరవిస్తున్నారో ఆ పార్టీ వాళ్ళు తెలుసుకుని ఆ తర్వాత మిగిలిన వాళ్ళ మీద కామెంట్ చేస్తే బాగుంటుంది. ఒకప్పుడు ప్రేమపూర్వకంగా షర్మిల గారికి రాసి ఇచ్చినటువంటి ఆస్తులు ఇప్పుడు ఆవిడ మీద ప్రేమ లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి లాగేసుకుంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి మహిళల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలా మంది మహిళలు మన దేశానికి ప్రపంచ కప్పు తీసుకొచ్చారని చెప్పి సంతోషపడతా ఉంటే వైసీపీ వాళ్ళు మాత్రం సంతోషపడట్లేదు. దాంతో రాజకీయం చేసుకుంటున్నారు. ఆ అమ్మాయి రెడ్డి కులానికి చెందింది, కడప ప్రాంతానికి చెందింది, అందుకనే ప్రభుత్వం ఆ అమ్మాయిని సత్కరించట్లేదు, గౌరవించట్లేదు అని చెప్పి ఈ రకంగా రాజకీయం చేసుకుంటున్నారు. వైసీపీ ఈ క్రికెటర్పై చేసినటువంటి కామెంట్స్పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.